తిరుమలలో నెయ్యి లేని నేతి లడ్డూలపై ఏపీలో అధికార విపక్ష పార్టీల మధ్య కొన్ని నెలలుగా మాటల యుద్ధం జరుగుతోంది. ఇప్పుడు లేటెస్ట్ గా ఆ ఇష్యూకి పట్టే లేని పట్టు వస్త్రం వ్యవహారం కూడా తోడైంది. దీంతో మీదంటే మీదే తప్పు అంటూ దుమ్మెత్తి పోసుకుంటున్నాయి ఇరు పార్టీల నేతలు. ఇక మరోవైపు తిరుమలకు సంబంధించి కల్తీ నెయ్యి కేసు, పరకామణి చోరీ వ్యవహారంపై ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది. ఇప్పుడు లేటెస్ట్ గా పట్టు వస్త్రం స్కామ్ ను కూడా ఏసీబీకి అప్పగించాలని నిర్ణయించింది టీటీడీ. దీంతో నెక్స్ట్ ఏంటి, విచారణ ఎలా ఉండబోతోంది అనే అంశాలు ఆసక్తికరంగా మారాయి. తిరుమలకు వచ్చే దాతలు, వీఐపీలకు బహుకరించే పట్టు శాల్వాల సరఫరాలో భారీ అవినీతి జరుగుతున్నట్టు గుర్తించింది టీటీడీ. గత పాలక మండలి శాల్వాల కొనుగోళ్ల అవకతవకల్లో నిజం బయటకొచ్చిందని, టీటీడీకి మూడు వందల యాభై రూపాయల విలువైన పట్టు శాలువాను పదమూడు వందల యాభై రూపాయలకు సరఫరా చేసిన భారీ స్కామ్పై ప్రస్తుత పాలక మండలి సమగ్ర విచారణ ప్రారంభించిందన్నారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు. గత ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యి, నాసిరకం సరుకులు, పరకామణి చోరీ, టెండర్ల మార్పిడి వంటి అనేక అవినీతి కేసులు బయటపడ్డాయని, ఇవన్నీ దశల వారీగా బయటపెట్టి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకునే దిశగా ముందుకు సాగుతున్నామని చెప్పారు.
ఈ షాల్వాలు ఉన్నాయి కదా, అది బయట మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు దొరుకుతుంది. దాన్ని పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు కొంటున్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఈ నాలుగైదేళ్ళు ఒక యాభై కోట్ల రూపాయల మెటీరియల్ కొన్నారు. మాకు అక్కడ డౌట్ వచ్చింది. అక్కడి నుంచి చూస్తే చాలా వరకు ఇట్లాంటి అవినీతి జరిగింది కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం, ఏసీబీ చూసుకుంటుంది.
టీటీడీ టెండర్ నియమాల ప్రకారం వస్త్రాలను స్వచ్ఛమైన మల్బరీ పట్టుతోనే నేయాలి. ఇక శాల్వా పరిమాణం, బరువు, బోర్డర్ రూపకల్పనకు కూడా టెండర్లో స్పెషల్గా మెన్షన్ చేస్తారు. కానీ ఈ నిబంధనలను ఏమీ పట్టించుకోలేదు వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్. పట్టుకు బదులు పూర్తి పాలిస్టర్తో వస్త్రాలను తయారు చేసి టీటీడీనే కాదు భక్తులను కూడా మోసం చేసింది ఈ సంస్థ. టీటీడీ చైర్మన్ తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ ఇష్యూపై సీరియస్ గా స్పందించారు. టీటీడీలో అక్రమాలపై విచారించాలని కూటమి ప్రభుత్వం ఆదేశించడంతోనే వరుస స్కామ్లు బయటకొస్తున్నాయన్నారు. పరకామణి అంశాన్ని జగన్ చిన్న విషయంగా చూడమేంటని ప్రశ్నించారు.
Good, because all these are coming out because there is a very strong uh, T T D board is there and uh, N D A government is there. We are letting as if clear instructions have been given to, uh, to the T T D officials from the Honorable C M. I think that's the reason all these things have come out. Before, they used to be there, we used to hear it uh, by hearsay. Now we know that it is all uh, true. Does he dare to say the same thing about Islam? Does he dare to say the same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that? Snap of I think that is not right. Being a, uh, who led a, who was a C M, who led a, who was C M for more than five, no, five years, I think he should not have said what he has said.
ప్రభుత్వ ఆరోపణలను తీవ్రంగా తప్పుపడుతోంది ycp. జగన్ను దెబ్బతీయడానికి కూటమి ప్రభుత్వం తిరుమలను వాడుకుంటోందని, తిరుమల చుట్టూ రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య పట్టు వస్త్రాల స్కామ్ జరిగిందని విజిలెన్స్ నివేదిక చెబుతుంటే ప్రభుత్వం మాత్రం ycp హయాంలో జరిగిందంటూ తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు.
బిఆర్ నాయుడు గారు ఆ ఛానల్ అధిపతిగా పనిచేస్తున్నారే కానీ పాలక మండలి అధ్యక్షునిగా పనిచేయటం పూర్తిగా మానేశాడు. నిన్న ఎక్స్ వేదికలో ఈ దుప్పటాల యొక్క కుంభకోణాన్ని బయట పెడతా, పంతొమ్మిది నుంచే ఇవన్నీ కూడా జరిగినాయి, కరుణాకర్ రెడ్డి దీనికి కారకుడని కూడా పెట్టాడు. విజిలెన్స్ వాళ్ళేమో రెండు వేల పదహైదు నుంచి ఇరవై ఐదు వరకు, అంటే నువ్వు వచ్చిన తర్వాత కూడా ఆ దుప్పటాలు కొన్నారు, అదిలే అది పక్కన పెట్టాడు. అది పక్కన పెట్టి కరుణాకర్ రెడ్డి అని. ఏ విచారణకైనా ఆనాటి నుంచి చెప్తూనే ఉన్నా ఈనాటి వరకు దేనికైనా కూడా మేము సిద్ధమే. పవన్ కళ్యాణ్ లాగా మాటలు మార్చినటువంటి వ్యక్తి భారత రాజకీయాలలోనే రాల.
పట్టు వస్త్రాల స్కామ్పై ఓవైపు అధికార విపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంటే, మరోవైపు ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది విజిలెన్స్. ఈ స్కామ్పై విచారణ జరుగుతుండగా తన కార్యకలాపాలను మాత్రం యథావిధిగా కొనసాగిస్తోంది వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్. టీటీడీకి పట్టు వస్త్రాల పేరుతో నకిలీ వస్త్రాలు సప్లై చేసిన వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ నగరిలోని కొత్తపేటలో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ కు అనుబంధంగా మరో మూడు తయారీ కేంద్రాలున్నాయి. ఈ తయారీ కేంద్రాల నుంచే టీటీడీకి వస్త్రాలు సప్లై చేసింది వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్. అవినీతి వ్యవహారం బట్టబయలైన నేపథ్యంలో తయారీ కేంద్రంలోకి ఎవ్వరినీ అనుమతించడం లేదు అక్కడి సిబ్బంది. మరోవైపు వీఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ యజమాని వి రాజా మాత్రం ఎవరికీ అందుబాటులోకి రావడం లేదు. టీటీడీ పట్టు వస్త్రాల స్కామ్లో ఇంటి దొంగల పాత్రపై కూడా ఆరా తీస్తున్నారు అధికారులు. పట్టు వస్త్రాల క్వాలిటీపై అనుమానం వచ్చాక స్టాక్ను కాంచీపురం ల్యాబ్కు పంపినప్పుడు ఒరిజినల్ పట్టు అంటూ రిపోర్టు వచ్చింది. అయితే కాంచీపురం రిపోర్టుకు భిన్నంగా ధర్మవరం, బెంగళూరు సిల్క్ బోర్డు రిపోర్టులు మాత్రం అది పట్టు కాదు పాలిస్టర్ అంటూ షాకింగ్ నివేదికలు ఇచ్చాయి. ఈ క్రమంలో అక్రమాలకు బాధ్యులపై చర్యలకు సిద్ధమవుతోంది విజిలెన్స్ టీం.